అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ ఇరవై ఆరవ భాగం. రుద్ర మొదటిసారిగా లక్ష్మిని డేట్కి తీసుకెళ్లాడు. లండన్ మొత్తం మరోసారి తిప్పాడు. పబ్లిక్ గురించి, రిపోర్టర్స్ గురించి, ఆ తరువాత అయ్యే పబ్లిసిటీ గురించి రుద్ర ఏమాత్రం పట్టించుకోలేదు. ఎవరైనా ఇద్దరినీ చూస్తే, మన ఫొటోస్ రేపు పేపర్లో వేస్తే? కార్లో ఇంటికి వెళ్లే ముందు లక్ష్మి అడిగింది. అయితే ఏంటి, నువ్వు నా దానివి అని అందరికీ తెలుస్తుంది. నీ దగ్గరికి ఎవ్వడూ రాకుండా ఉంటాడు. రోడ్డు వైపు చూస్తూ కార్ని డ్రైవ్ చేస్తూ అన్నాడు రుద్ర. ఏంటేంటి, మీ దాన్ని అని తెలుస్తుందా? ఎప్పటినుంచి మీ దాన్ని? నేనడిగినా ఆ మూడు ముక్కలు చెప్పకుండానేనా? లక్ష్మి రుద్ర వైపు పూర్తిగా తిరిగి కూర్చుని అడిగింది. ఏమడుగుతుందో రుద్రాకు అర్థమైంది. ప్రత్యూష ఎప్పుడొస్తానంది? రుద్ర మాట మార్చాడు. అతని ఆలోచన ఏంటో లక్ష్మికి అర్థం కాలేదు. మధ్యలో ఒకసారి వచ్చానని ఫోన్ చేసింది. ఒక పది రోజులుంది. ఆ తరువాత కొరియాలో ఫోటోషూట్ ఉందంట, వెళ్ళిపోయింది. పెదవులు బిగపడుతూ బాధగా చెప్పింది లక్ష్మి. లక్ష్మి అన్నట్టుగానే రెండో రోజు పేపర్లో ఇద్దరూ చేతులు పట్టుకొని వేలు పెనవేసుకుని నడుస్తూ ఉన్న ఫోటో పేపర్లో వచ్చింది. మిస్టర్ రుద్ర, అతని కంపెనీలో పనిచేస్తున్న డిజైనర్ లక్ష్మి లండన్ మొత్తం సంతోషంగా తిరిగారు. మిస్టర్ రుద్ర ఒక ఆడపిల్లతో కనిపించటం ఇదే మొదటిసారి. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా? ఒక్కో పేపర్లో ఒక్కో హెడ్లైన్ తోటి వాళ్ళ ఫోటోల్ని పేపర్లో ప్రచురించారు. రుద్ర చెప్పినట్టుగానే పది రోజుల తర్వాత ఆ విషయం పాతపడిపోయింది. రిపోర్టర్స్ మరో కొత్త విషయం గురించి వెతుకుతూ ఉన్నారు. లక్ష్మీ కాలు పూర్తిగా నయమైపోయింది. ప్రతి శని ఆదివారాలు రుద్ర లక్ష్మిని కలుస్తూనే ఉన్నాడు. ఒక్కోసారి తన ఇంటికి తీసుకెళ్తున్నాడు, మరొకసారి తన కుటుంబం దగ్గరికి తీసుకెళ్తున్నాడు. బిజినెస్ పని మీద వేరే దేశానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు తనతో పాటు లక్ష్మిని కూడా తీసుకెళ్తున్నాడు. ఆస్ట్రేలియా, ఈజిప్ట్, స్పెయిన్ ఇలా ప్రతిసారి లక్ష్మిని తనతో పాటే తీసుకెళ్తున్నాడు. ఇద్దరూ కలిసి ఒక గదిలో ఉన్న ముద్దు పెట్టుకోవటం తప్ప హద్దు మీరి ఎప్పుడూ ప్రవర్తించలేదు రుద్ర. రాత్రుళ్ళు రుద్ర కలవరించటం మానలేదు. లక్ష్మి పక్కనున్నప్పుడు అతని తల మీద చేయి వేస్తూ ఓదార్చేది. రుద్ర నెమ్మదిగా నిద్రలోకి జారుకునేవాడు. ఆ తర్వాత లెగిసేవాడు కాదు. తనకి తానుగా చెప్పే వరకు ఏ విషయం అడగనని లక్ష్మి మాటిచ్చింది. అందుకే అతని కలత నిద్రకి కారణం తెలుసుకోవాలని ఆరాటపడలేదు. చూస్తుండగానే మూడు నెలలు గడిచిపోయింది. ఈ గడిచిన కాలంలో చార్లీ, వర్షిత్ చాలా దగ్గరయ్యారు. రుద్రకి పర్సనల్ డిజైనర్గా లక్ష్మి చాలా రకాలు డిజైన్ చేసింది. అవి సందర్భానికి తగ్గట్టు అందంగా ఉండేవి. వాటిని చూసిన ప్రతి ఒక్కరూ అదే డిజైన్లో కావాలని కోరేవారు.
కానీ లక్ష్మి చెయ్యాలనుకోలేదు. రుద్ర కోసం డిజైన్ చేసిన వాటిలో కొత్తదనమే కాదు, తన ప్రేమ కూడా కనిపిస్తుంది. అంత ఇష్టంగా వేరే వాళ్ళకి చేయటం లక్ష్మికి నచ్చలేదు. అందుకే రుద్ర కోసం డిజైన్ చేసిన వాటిని ఎప్పుడూ ఎవ్వరికీ అందివ్వలేదు. ఒకనాటి ఆదివారం ఉదయం రుద్ర లక్ష్మి ఇంటికి వచ్చాడు. ఇంకా నిద్రలోనే ఉంది. తలుపు తీసే వరకు కొడుతూనే ఉన్నాడు. లక్ష్మికి నిద్రమత్తు పూర్తిగా వదల్లేదు. తడబడుతూ నడుస్తూ వచ్చి సగం తెరిచిన కళ్ళతోనే తలుపు తీసింది. ఏంటి ఇంకా నిద్ర లేవలేదా? కళ్ళు తెరిచి ఎవరొచ్చారో చూడు. దొంగైతే? చేతులు కట్టుకుని భుజాన్ని గుమ్మాని కానిచ్చి అక్కడే నిలబడి అన్నాడు రుద్ర. దొంగ అయితే వచ్చే వరకు తలుపు కొడతాడా? బద్దలు కొట్టుకొని వస్తాడు. నాకు చాలా నిద్రగా ఉంది, ఎందుకింత పొద్దుటే వచ్చారు? లక్ష్మి వెనక్కి తిరిగి నడుస్తూ సోఫాలో కూర్చొని ఆవలిస్తూ అంది. ఎలా ఉన్నావు లక్కీ? తండ్రి మాట వినపడగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఆశ్చర్యపోతూ లెగిసి నిల్చొని చూసింది. ఆమె తండ్రి యశ్వంత్ రుద్ర వెనకాల నుండి ముందుకొచ్చాడు. నాన్న, మీరా? చెప్పకుండా వచ్చారు? పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తండ్రిని గట్టిగా కౌగిలించుకుంది. కూతురు ప్రేమకి అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఇదంతా రుద్ర వల్లే. ఆల్రెడీ వద్దామనుకునే ఆలోచనలో ఉన్నాను. రుద్ర టికెట్స్ పంపించాడు. నీ బర్త్డేకి సర్ప్రైజ్. లక్ష్మి ఇంకా కళ్ళు పెద్దవి చేసి రుద్రాని చూస్తూ ఆశ్చర్యపోయింది. నా బర్త్డేకి సర్ప్రైజా? ఎక్కడికైనా తీసుకెళ్తారనుకున్నాను, ఇంత మంచి సర్ప్రైజ్ ఇచ్చారు. నాన్న ఇంకా అక్కడే ఉన్నారే, లోపలికి రండి. లక్ష్మికి ఆనందంతో మాట తడబడుతుంది. రుద్ర వైపు ప్రేమగా చూసింది. నాన్న మీరు ఫ్రెష్ అప్ అవ్వండి, ఏమైనా తినటానికి తీసుకొస్తాను. లక్ష్మి తండ్రికి చెప్పి గదిని చూపించి వెంటనే కిచెన్లోకి వెళ్ళింది. వెనకాలే రుద్ర కూడా వెళ్ళాడు. రుద్ర కాలర్ పట్టుకొని గోడవారుగా తలుపు చాటుకి లాగింది. లక్ష్మి ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఆ సంతోషాన్ని ఎలా చెప్పాలో అర్థం కాలేదు. రుద్ర పాదాల మీద నిల్చుని అతనికి దగ్గరగా జరిగి మొహమంతా ముద్దులతో నింపేసింది. ఏంటి ఇంత ఆనందమా? రుద్ర అతని చేతుల్లోకి ఆమె మొహాన్ని తీసుకుని ఆ నవ్వుతో అందంగా మెరుస్తున్న ఆమె పెదవుల్ని అందుకోబోయాడు. ఇప్పుడు కాదు, thank you, thank you for the surprise. రుద్రకి దూరంగా జరిగి చిన్నపిల్లలా ఎగురుతూ నవ్వుతూ స్టవ్ దగ్గరికి వెళ్ళింది. రుద్ర ఆమె చేతిని అందుకోబోయాడు. లక్ష్మి తండ్రి ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడే రావటంతో రుద్ర సంతోషంగా ఉన్న లక్ష్మిని చూస్తూ యశ్వంత్ వైపు నడిచాడు. లక్ష్మి మనసు ఆకాశంలో తేలిపోతున్నట్టు ఉంది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్లో వాళ్ళందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ ఇచ్చాడు రుద్ర.
ఏంటి, నన్ను మర్చిపోయావా? పార్టీ మధ్యలో ఎవరో వెనకాల నుండి పరిగెత్తుకుంటూ ప్రత్యూష వచ్చింది. ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకుంటూ గట్టిగా కేకలు పెట్టారు. లక్ష్మికి కడుపు నిండిపోయినట్టు ఉంది. నువ్వు కూడా వస్తున్నట్టు చెప్పనే లేదు. ప్రత్యూషని దగ్గరికి తీసుకొని ఆమె బుగ్గ మీద గట్టిగా కొరుకుతూ అంది లక్ష్మి. అబ్బా, ఇవన్నీ రుద్ర దగ్గర, నా దగ్గర కాదు. నీ రుద్ర నా కోసం పర్సనల్గా ప్రైవేట్ జెట్ పంపించారు. రాకుండా ఎలా ఉంటాను? అవకాశాన్ని వాడుకున్నాను. నా క్లోజ్ ఫ్రెండ్ బర్త్డేకి వచ్చేశాను. ప్రత్యూష నవ్వుతూ సంతోషంగా చెప్పింది. లక్ష్మి నోట వెంట మాట రాలేదు. రుద్ర వైపు తిరిగి ఆనందంగా చూసింది. తనకి ఎప్పుడూ లేనంత సంతోషంగా ఉంది. తనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు తన చుట్టూనే ఉన్నారు. పార్టీ మొత్తం సందడిగా చాలా హాయిగా గడిచింది. పార్టీకి రుద్ర తల్లిదండ్రులు, అతని తమ్ముడు చెల్లి ప్రణీత్ లోహిత కూడా వచ్చారు. వదిన బర్త్డే పార్టీ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తావని అనుకోలేదు. మాకు ముందే చెప్తే వచ్చేవాళ్ళం కదా, ప్రణీత్ రుద్ర పొట్టలో గుద్దుతూ అన్నాడు. రుద్ర సమాధానం వినలేదు. ప్రణీత్ వెంటనే లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. వదిన, ఇప్పటి వరకు నీతో మాట్లాడి వెళ్ళిందే భుజాల వరకు హెయిర్ లీవ్ చేసుకునుంది. ఎవరామె? చెవిలో చిన్నగా అడిగాడు. తను నా ఫ్రెండ్ అనిత, ఫోటోగ్రాఫర్. తన వల్లే నేను మీ అన్నయ్యని కలుసుకోగలిగాను. లక్ష్మి దూరంగా నిలబడ్డ ప్రత్యూషాన్ని చూస్తూ చెప్పింది. అవునా, అయితే ఖచ్చితంగా thanks చెప్పాల్సిందే ప్రణీత్ అంటూ ప్రత్యూష వైపు వెళ్ళిపోయాడు. జాగ్రత్త, రోజా పువ్వు లాంటిదే కానీ ముళ్ళు చాలా ఉంటాయి. ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ చాలు, అల్లుకుపోతాను. ప్రణీత్ లక్ష్మిని చూస్తూ నవ్వుతూ కళ్ళార్పి ప్రత్యూష వైపు వెళ్ళాడు. రుద్ర తల్లిదండ్రులు లక్ష్మిని విష్ చేసి గిఫ్ట్గా ఒక జ్యువెలరీ బాక్స్ని లక్ష్మి చేతిలో పెట్టారు. నవ్వుతూ ఓపెన్ చేసింది. పువ్వుల ఆకారంలో ఉన్న డైమండ్ నెక్లెస్. ఆంటీ, నేను గిఫ్ట్ అంటే ఏదో అనుకున్నాను. ఇంత కాస్ట్లీది నాకొద్దు, మరేదైనా ఇవ్వచ్చు కదా, తీసుకుంటాను. లక్ష్మి మాధవి మనసు నొప్పించకుండా మొహమాటంగా ఇబ్బందిగా అంది. నీకు ఇవ్వాలని ఎప్పుడూ అనుకున్నాను. నా రుద్ర జీవితాన్ని మార్చేశావు. ఇదంతా నీకు చాలా తక్కువ. నా కోడలికి నేనిస్తున్న గిఫ్ట్ నీ దగ్గరే ఉండని. మాధవి మనసు బాధ పెట్టడం ఇష్టం లేక లక్ష్మి నవ్వుతూ తీసుకుని తన మెడలో వేసుకుంది. మాధవికి లోహితాకి తృప్తిగా అనిపించింది. ఇంతమంది ప్రేమను చూస్తుంటే లక్ష్మికి సంతోషంతో దుఃఖం వచ్చేసింది. మాధవిని గట్టిగా హత్తుకుని ఏడ్చేసింది. రుద్ర కంగారు పడ్డాడు. ఏంటి, ఏం జరిగింది? లక్ష్మి దగ్గరకు వస్తూ అడిగాడు. లక్కీకి ఏమీ కాలేదు, సంతోషంతో ఏడ్చేస్తుంది. లక్ష్మి తండ్రి యశ్వంత్ రుద్రతో చెప్తూ దగ్గరకొచ్చాడు. రుద్ర తల్లిదండ్రులకి తన్ని తాను పరిచయం చేసుకున్నాడు.
లక్ష్మి నవ్వుతూ ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటుంది. మాకింతవరకు చుట్టాలెవరూ లేరు. నాకు లక్కీ, లక్కీకి నేను. ఒకేసారి తనకి ఇష్టమైన వాళ్ళందరినీ చూసేసరికి సంతోషం పట్టలేకపోతుంది. చుట్టూ తన్నిష్టపడే వాళ్ళే ఉన్నారు. ఆడపిల్లకి ఇంతకన్నా ఏం కావాలి? రుద్రకి దగ్గరగా వచ్చి అతని భుజం మీద చేతిని వేస్తూ అన్నాడు యశ్వంత్. చాలా చీకటి పడే వరకు పార్టీ జరిగింది. ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోయారు. పార్టీలో చివరిగా లక్ష్మి, రుద్ర మిగిలారు. రుద్ర లక్ష్మిని వెనకాల నుండి హత్తుకొని ఆమె చేతిలో చిన్న బాక్స్ పెట్టాడు. ఈ పార్టీని చాలా సంతోషంగా ఉంది. ఇదంతా ఎందుకు? లక్ష్మి నవ్వుతూ అంది. పార్టీ నీకోసం, ఇది నా కోసం. లక్ష్మి రుద్ర చేతిలో బాక్స్ని తీసుకుని తెరిచి చూసింది. అందులో డైమండ్స్తో చేసిన బ్రేస్లెట్ ఉంది. మధ్యలో ఒక హార్ట్ సింబల్, అందులో ఆర్ఎల్ అన్న అక్షరాలు కనిపించాయి. బాగుంది, కానీ ఈసారి ఇంత ఖరీదైందొద్దు, రుద్ర బుగ్గన ముద్దు పెడుతూ అంది. I love you mister Demon. Rudra కూడా తిరిగి చెప్తాడేమోనని ఆశపడింది. ఆమె మీద ప్రేమ కళ్ళల్లో కనిపిస్తుంది. అది నోటితో చెప్తే వినాలని లక్ష్మికి చాలా ఆశగా ఉంది. కానీ రుద్ర ప్రతిసారి మాట మారుస్తూనే ఉన్నాడు. టైం ఎంతైంది? పదకొండున్నర. ఎందుకు? లక్ష్మికి అర్థం కాలేదు. ఇంకో ముప్పై నిమిషాల్లో నీ బర్త్డే అయిపోతుంది. నీకింకో సర్ప్రైజ్ ఉంది, పద. ఆమె చేతిని పట్టుకుని బయటికి లాక్కొచ్చాడు రుద్ర. ఏంటి ఇంకో సర్ప్రైజా? ఏ రాత్రిపూట బయటికి తీసుకొస్తున్నారు? చంపేస్తారా? లక్ష్మి సరదాగా నవ్వుతూ అంది. అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు, నువ్వు లేకపోతే నేను లేను రుద్ర అంటూ లక్ష్మిని కారులో కూర్చోపెట్టి ఒక అడవి గుండా లోపలికి తీసుకెళ్లాడు. ఆ ఇంటికి చేరుకోవటానికి అరగంట సమయం పట్టింది. ఆ చెట్ల మధ్యలో ఉన్న ఇంటిని చూసేసరికి లక్ష్మికి ఆశ్చర్యంగా అనిపించింది. లోపలికి వెళ్దాంరా. తన చేతిని పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు రుద్ర. లోపలికి రావటంతోనే ఏదో పువ్వుల పరిమళం ముక్కుని తాకింది. చుట్టూ చూసింది. ఓ పక్కగా కిచెన్ ఉంది. దానికి ఎదురుగా ఒక రూమ్, అది లాక్ చేసింది. ఆ హాల్ మొత్తం ఎన్నో రోజులుగా వదిలేసినట్టు లేదు. చూడటానికి నీటుగా ఉంది. పైకి వెళ్దాంరా. లక్ష్మితో పాటు మెట్లెక్కాడు. ఇక్కడికి ఎప్పుడూ వస్తూనే ఉంటారా? లక్ష్మి చుట్టూ చూస్తూ అడిగింది. ఎప్పుడూ కాదు, అప్పుడప్పుడు. అందుకేనా ఒక్కోసారి ఎక్కడున్నారో తెలియకుండా మాయమైపోతూ ఉంటారు. లక్ష్మి చేతిని విడిచిపెట్టి ఎదురుగా ఉన్న గది తలుపు తెరిచాడు రుద్ర. ఆ గదిలో ఒక చిన్న మంచం తప్పించి ఎలాంటి వస్తువులు కనిపించలేదు. ఒకవైపు కిటికీ ఉంది, అది కూడా మూసేసింది. సీలింగ్ పైన ఒక చిన్న లైట్ ఆన్ చేసింది. దాని వెలుతురే గదంతా పరుచుకునుంది.
మిస్టర్ డిమోన్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము? ఏమీ అర్థం కాక వెనక్కి తిరిగి రుద్ర వైపు చూస్తూ అడిగింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.